హలో అండి. నమస్తే. ఈరోజుటి వీడియో అనేది ఒక అన్బాక్సింగ్ వీడియో అండి. అమెజాన్‌లో నేను వెయిటింగ్ స్కేల్‌ని తెప్పించుకున్నాను. కాస్ట్ ఎంత నాకు అయింది అండ్ అలాగే నేను ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ అలాగే బిఫోర్ ప్రెగ్నెన్సీ ఎంత వెయిట్ ఉన్నాను అనేది కూడా ఇప్పుడు మనం చూద్దాము. ఓకే, దీని కాస్ట్ వైజ్ మనం చూస్తే ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ అయితే నాకు అయిందండి. అమెజాన్‌లో నేను దీన్ని బుక్ చేశాను. టూ డేస్లో ఫాస్ట్ డెలివరీ చేసేసారండి. ఓకే, ఇప్పుడు మనం దీన్ని ఓపెన్ చేసి చూడగా ఈ విధంగా మనకైతే బాక్స్ ప్యాకేజ్ అనేది ఇచ్చేసారండి. డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో నా వెయిట్ వచ్చేసి seventy two end of the month ninth month అండి. సెవెంటీ టూ కేజీస్ అయితే ఉన్నాను. ఓకే, ఆఫ్టర్ డెలివరీ అయిన తర్వాత ఇప్పుడు నా వెయిట్ అనేది ఎంత ఉందనేది మనం చూసేద్దాము షార్ట్లీ. కానీ ఇప్పుడు డెలివరీ అయిన తర్వాత మనము డైట్ ఫాలో చేయడం అనేది చాలా తప్పు అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనం ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు న్యూట్రిషన్స్ వాల్యూ ఉన్నటువంటి ఫుడ్ ఎలా ఇంటేక్ చేస్తూ ఉన్నామో యాజ్ సేమ్ వే ఇప్పుడు కూడా అలాగే తినాలండి. ఎందుకంటే మనం ఫీడింగ్ ఇస్తాం కాబట్టి పిల్లలకి ఆ బేబీ మంచిగా వెయిట్ గెయిన్ అవ్వడానికి అండ్ అలాగే మంచి న్యూట్రిషన్స్ అనేటివి బేబీకి అందడానికి తోడ్పడుతుంది. సో మనం ఎటువంటి డైట్ అనేది ఫాలో చేయకుండా అన్ని రకాలుగా మంచి ఫుడ్ అనేది తీసుకోవాలి హెల్తీగా అండి. కానీ పథ్యం అనేది ఉండాలి ఖచ్చితంగా. పథ్యం అంటే ఏమీ లేదండి, నేను ఫాలో చేసేదే మీకైతే చెప్తూ ఉన్నాను. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో నేను చెప్పేశానండి. వంకాయి, ఉల్లగడ్డ, అలాగే పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి, పచ్చి చేపలు అండ్ ఇంకా దినుసులు వస్తాయి కదా, శనగలు, అలసందలు, ఇట్లాంటి దినుసులు ఏవి కూడా ఇంకా అయితే నేను స్టార్ట్ చేయలేదు. పల్లీలు కూడా. సో ఇవన్నీ మీరు అవాయిడ్ చేసుకొని అన్ని రకాల కూరగాయలు తీసుకుంటూ పచ్చిమిర్చి వేసుకోకుండా దానికి బదులుగా మనము ఎండుమిర్చి అలాగే చిల్లీ పౌడర్ యాడ్ చేసుకొని మామూలుగా యాజ్ యూజువల్ కర్రీస్ ఎలా చేసుకుంటామో అలానే చేసుకొని తింటే మంచి న్యూట్రిషన్స్ వాల్యూ అనేది బేబీకి అందుతాయి. అలాగే బేబీ యొక్క వెయిట్ అనేది మంచిగా గ్రోత్ అవుతుంది. బేబీ డెవలప్మెంట్ అనేది కూడా బాగుంటుంది. అదే కాకుండా milk value, quality of milk అనేది కూడా మంచిగా పెరుగుతుందండి. మనం తీసుకునే ఫుడ్ను బట్టి పిల్లలకి మిల్క్ ఎలాంటి క్వాలిటీ అందుతున్నాయి అనే దాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. ఓకే, మీరు చూస్తున్నారు కదా, నా వెయిట్ అయితే at present sixty kgs thirty five ఉందండి. అంటే నేను మ్యాక్సిమం ఒక టెన్ కేజీస్ దాకా నేను తగ్గేసాను, టెన్ లెవెన్ వరకు. ఓకే, ఇంకా అయితే నేను రెడ్యూస్ చేసుకోవాలనుకుంటూ ఉన్నాను. చాలామంది భయపడుతూ ఉంటారు పోస్ట్ ప్రెగ్నెన్సీలో విపరీతంగా వెయిట్ అనేది గెయిన్ అవుతూ ఉంటామని. మనం తినే ఫుడ్ని బట్టి అలాగే మనం చూసుకొని ఏవి తినాలి ఏవి తినకూడదు అనే దాన్ని కూడా కంట్రోల్ చేసుకొని తింటూ అలాగే మనము బేబీ యొక్క హెల్త్ని కూడా మనం దృష్టిలో పెట్టుకొని ఉంటే ఎటువంటి ఎఫెక్ట్ అనేది ఉండదు బేబీకి. అలాగే మన హెల్త్ అనేది కూడా మంచిగా రికవరీ అనేది అవుతుంది. అలాగే బ్లడ్ అనేది లాస్ అయిపోయి ఉంటుంది కాబట్టి మంచిగా మనము ఐరన్ రిచ్ ఫుడ్ని, అలాగే ప్రోటీన్ రిచ్ ఫుడ్ని మంచిగా తీసుకోవాలండి. అలాగే ముఖ్యంగా కాల్షియం కాల్షియం ఉన్నటువంటి ఫుడ్ని కూడా తీసుకోవాలి. ముఖ్యంగా మిల్క్, పోస్ట్ నేటల్ మెడికేషన్స్ అండి. ఏంటివంటే ఐరన్, కాల్షియం, మనం మామూలుగా ప్రెగ్నెన్సీలో ఏవి తీసుకుంటూ ఉన్నామో అవి తీసుకుంటే బెటర్ అండి. ఆ వైటమిన్ డి తీసుకున్నా కూడా బోన్ డెన్సిటీ అనేది మంచిగా ఉంటుంది. ఓకేనండి, ఇది ఈరోజుటి వీడియో అయితే. నాకు తెలిసినది మీతో షేర్ చేసుకున్నాను. మీరు కూడా ఫాలో చేస్తారనుకుంటూ మరొక వీడియోలో కలుద్దాం. Bye bye.